హలో హాయ్, ఈరోజు మళ్ళీ మామిడికాయ రెసిపీతో వచ్చేసాను. ఏం చేసుకోవాలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొంచెం ఆయిల్ తీసుకొని మిర్చి యాడ్ చేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకొని ఎండుమిర్చి యాడ్ చేసేసుకోండి. మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని మామిడి తురుము ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని మంచిగా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. దగ్గరే ఉండండి, మళ్ళీ మాడిపోతుంది, అది కలుపుతూ ఉండాలి. ఫ్రై చేసుకున్నాక ఇది బియ్యం రవ్వ ఉంటుంది కదా, అది ఒకటికి రెండు చొప్పున వాటర్ వేసుకుని ఉడకపెట్టుకోవాలి. ఆ పొడిలో ఆ పిండిలో ఇది కలిపేసుకోవాలన్నమాట. ఇది మిక్స్ చేసుకుంటే దీన్ని ఉప్పుడు పిండి అంటారు. సో అలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. మ్యాంగోతో ఇది ఇంకో రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. Thank you.